హ్మ్.
కాబట్టి ఇళ్ళు బోలెడు ఉన్నాయి. సమస్యల్లా ఎక్కడంటే ప్రతి యాభై ఇళ్ళ నీ దగ్గర సెక్రటేరియట్లో ఓ డేటా ఉందండి, వాలంటీర్ల ద్వారా ఉన్న డేటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి సెక్రటేరియట్ రెండు వేల కుటుంబాలు ఉన్నాయి కదా, సెక్రటేరియట్ పరి పరిధంతా మునిగిందా లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
సింపుల్ కదా, మునిగేసింది సెక్రటేరియట్ పరిధంతా.
హ్మ్. హ్మ్.
నీకు తెలుసు కదా ఏ ఏరియా మునిగిందో, జియోగ్రఫికల్ కండిషన్ ఉంది కదా నీ దగ్గర, ఎక్కడెక్కడ మునిగినాయో.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆ ఏరియా సెక్రటేరియట్ పరిధిలో అందరికీ వేసేస్తే బోలా,
అదే కదా! అవును.
సింపుల్.
హ్మ్.
ఇంకా నువ్వు ఎన్యూమరేషన్ చేసావు, అదన్నావు ఇదన్నావు, ఏమిచ్చావు నువ్వు?
హ్మ్.
ఫ్రిడ్జ్ పోయింది, లేకపోతే మోటార్ పోయింది, బండి పోయింది, వీటన్నిటిలో ఏమిస్తున్నారు? మొత్తం కలిపి నువ్వు ఫైనల్గా ఇచ్చేది పదివేలు పాతిక వేలు అయినప్పుడు ఇంక ఎన్యూమరేషన్ ఎందుకు నా బొందా?
హ్మ్. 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 అవును. హ్మ్.
ఏ ఏరియాలు మునిగినాయి, నా దగ్గర డేటా ఉంది.
హ్మ్.
ఆ ఇరవై రెండో డివిజన్లో ఉన్నటువంటి సెక్రటేరియట్, ఇరవై రెండో డివిజన్లో ఎనిమిది సెక్రటేరియట్లు ఉన్నాయి. ఆరు సెక్రటేరియట్ పరిధిలో పూర్తిగా మునిగిపోయినాయి, తీసేయి.
హ్మ్.
రెండు సెక్రటేరియట్ల పరిధిలో కొంచెమే మునిగినాయి, వాళ్ళకి పదివేలు.
హ్మ్. హ్మ్.
సింపుల్ లాజిక్ కదా, దీనికి ఏ పెద్ద ఆకాశం నుంచి ఏమైనా ఊడిపడాలా?
ఈ ఆహ్, వరద పరిహారం వ్యవహారం లేదంటే ఈ లడ్డు వ్యవహారాల్లో మధ్యలో వాలంటీర్లు వి- ఆ, విషయం అనేది పక్కకి వెళ్ళిపోయింది. కానీ ఈ మధ్యలో మొన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది, వాలంటీర్ లేకపోతే ఏం జరగదు అని గత ప్రభుత్వం అంటే, వాళ్ళు లేకపోయినా సరే జరుగుద్దని నేను చూపించాను, గతంలోనే చెప్పాను, నేను చేసి చూపిస్తాను, నేను చూపించాను, పింఛన్లు అయితే సక్రమంగా మేము పంపిణీ చేస్తున్నాం అని చెప్పడం, వాళ్ళ విషయం ఏంటనేది ఆలోచించాలి అన్నారు. లాస్ట్లో ఆ మాట కూడా అన్నారు, ఆలోచించాలి, తీసేస్తున్నాం అని చెప్పలేదు. ఆయన ఫుల్ క్లారిటీతో ఉన్నారా? వాలంటీర్ల అంశాన్ని పూర్తిగా పక్కన పెట్టడానికే సిద్ధమవుతుంది అనుకోవాలా? ఎందుకంటే వాళ్ళు లేకపోయినా నడుస్తుంది, మేము చేసి చూపిస్తున్నాం అన్నారు.
ఆయనకి అదేం చేయాలో ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు.